మొత్తానికి రేషన్ మేనేజ్మెంట్ టాస్క్ మొదటి లెవెల్ పూర్తయిపోయింది. నిఖిల్ టీం నుండి పృథ్వీ వెళ్తే అభయ్ నవీన్ టీం నుండి నాబిల్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక ఫైనల్గా పృథ్వీ టీం అయితే ఓడిపోయి నాబిల్ టీం గెలిచేసింది. అయితే పృథ్వీ టీం ఓడిపోవడానికి మెయిన్ రీజన్ పృథ్వీ అయితే రూల్స్ని బ్రేక్ చేయడమే. సంచాలకుడిగా వ్యవహరించిన సీత అయితే అభయ్ నవీన్ టీంని విన్నర్స్గా ప్రకటించడంతో నిఖిల్ పైన సోనియా ఫుల్ ఫైర్ అవుతూ వచ్చేసింది. పృథ్వీని నువ్వు టాస్క్లోకి పంపించేటప్పుడు తనకి రూల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలే కానీ ఇలా మధ్యలో ఆడు టాస్క్ ఆడుతూ ఉంటే అలా వద్దు ఇలా చేయి అని నువ్వు ఎలా మాట్లాడతావు, పంపించేటప్పుడే రూల్స్ అని చెప్పడం నీకు ఆ మాత్రం తెలీదా అంటూ నిఖిల్ పైన సోనియా ఫుల్ ఫైర్లో అయితే కనిపించేసింది. అది మాత్రమే కాదు, ఈ టాస్క్ ఓడిపోయినందుకు సోనియా చాలా ఎమోషనల్ కూడా అవుతూ వచ్చేసింది. ఇప్పుడు ఈ టాస్క్ కోసం హౌస్మేట్స్ అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇక సోనియా అంత కోపంతో ఉండడంతో నిఖిల్ అయితే సోనియా దరిదాపుల్లో కూడా కనిపించట్లేదు. ఇక సోనియా అయితే పృథ్వీని ఓదారుస్తూ ఆదిత్యతో కలిసి ఉంది. ఇక్కడ కిరాక్ సీత అయితే చెప్తుంది, నేను సంచాలకుడిగా వ్యవహరించాను కదా, ఇప్పుడు నా డెసిజన్ పైన సోనియా అయితే ఖచ్చితంగా ఈసారి నామినేషన్లో నన్ను ఫుల్గా వేసుకుంటుంది అంటూ సోనియా కోసం భయపడుతూ వస్తుంది.